అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న raithannaku samacharam ఛానల్, నా పేరు వాసు. సో ఈ సంవత్సరం మనకి పత్తి అనేది చాలా ఎక్కువగా మనకి విస్తీర్ణం అయితే పెరగడం జరిగింది. మిరప అనేది చాలా తక్కువ, అంటే ఉన్న దాంట్లో మిరపలో ఒక 30 to 40% మిరప అనేది చాలా మంది తగ్గించేసి ఎక్కువగా పత్తి అనేది వేయడం జరిగింది. సో పోయిన సంవత్సరం మన పత్తి మీద ఎక్కువగా వీడియోలు తీయలేకపోయాం. ఈసారి మనకి పత్తి విత్తన దశ నుంచి, అంటే మన విత్తనాలు ఏం తీసుకోవాలనే దాని గురించి కూడా మనం వీడియోలు తీసాం. దానికి మంచి రెస్పాండ్ అయితే రైతులు ఇవ్వడం జరిగింది. సో కాబట్టి ఇక నుంచి మనకి కంటిన్యూస్ గా పత్తికి సంబంధించి మనం ఎట్లాంటి యాజమాన్య చర్యలు తీసుకోవాలనే దాని గురించి పూర్తిగా అయితే వీడియోలు అయితే ఉండబోతా ఉన్నాయి. ఈ వీడియోలో వచ్చేసరికి రెండు రకాల యాజమాన్య పద్ధతుల గురించి అయితే మనం ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేద్దాం. ఒకటి వచ్చేసరికి కలుపు నివారణ, కలుపు ఎట్లా నివారించుకోవాలి. దాంతోపాటు రెండోది వచ్చేసరికి మనం పత్తిలో మొదటిగా పెట్టుకోవాల్సిన కాంప్లెక్స్ ఎరువులు, వేరు వ్యవస్థ ఎట్లా పెంచాలి అనే దాని గురించి అయితే ఈ వీడియోలో ఉంటుంది. చివరి వరకు వీడియో చూడండి, నచ్చితే మటుకు లైక్ చేయడం మర్చిపోకండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు ప్రజెంట్ గా ఇప్పుడు మన ఖమ్మం జిల్లాలో అయితే ఏంది, తర్వాత భద్రాచలం కానీ ఇప్పుడు ఈ ఏరియాలో ఎక్కువగా ఏంటంటే పత్తి ఇప్పుడు పెట్టి ఒక 10 రోజులు 15 రోజులు అయితే అవస్థ ఉంది. అంటే మొలకెత్తే దశ నుంచి ఒక 10-15 రోజుల దశ వరకు అయితే వచ్చిందనమాట. సో చాలా మంది రైతులు కూడా ఇంకా చావు గింజలు వేసుకునే దశలోనే ఉన్నారు. అయితే మనకి 20-25 రోజుల లోపల అంటే మనం పత్తిలో కలుపు నివారణ కానీ, లేదంటే పత్తిలో మనం వేసుకోవాల్సిన కాంప్లెక్స్ ఎరువులు కానీ, మనకి స్టార్టింగ్లో పత్తిలో వచ్చే ప్రాబ్లం ఏంటంటే ఎక్కువగా మనకి కలుపు అనేది వస్తూ ఉంటుంది. సో కలుపులో కూడా మనకి ఒకటి కాదు రెండు రకాల జాతులు కలుపు మొక్కలు ఉంటాయి. ఒకటి ఏంటంటే గడ్డి జాతి మొక్కలు ఉంటాయి. తర్వాత ఇంకోటి వచ్చేసరికి మనకి ఆకు జాతి, అంటే ఆకులాగా వచ్చేటువంటి గడ్డి జాతి మొక్కలు ఉంటాయి. తర్వాత మనకి మామూలుగా తుంగ టైప్లో వచ్చేటువంటి మొక్కలు ఉంటాయి. సో ఈ రెండింటిని మనం ఒకేసారి ఎట్లా నిర్మూలించుకోవాలి, అది కూడా మనకి పత్తికి మనం ఏదైతే మొలిచిన పత్తి మొక్కలకి ఇబ్బంది కలగకుండా, అవి ఒత్తిడికి గురి కాకుండా మొలిచిన మొక్క ఆరోగ్యంగా ఉండే విధంగా మనం ఎటువంటి కలుపు మందుల్ని మనం ప్రిఫర్ చేయాలి, అవి కూడా ఎంత మోతాదులో తీసుకోవాలి. దాంతోపాటుగా మళ్ళీ ఒకవేళ మన కలుపు మందు కొట్టినప్పుడు ఆ మొక్క ఎఫెక్ట్ అయింది, ఖచ్చితంగా ఎఫెక్ట్ అయింది. సో ఆ ఎఫెక్ట్ అయినప్పుడు మళ్ళీ ఆ మొక్క అనేది తిరిగి మళ్ళీ యథావిధిగా మంచిగా మనకి గ్రోతింగ్ రావడానికి, హెల్దీగా ఉండటం కోసం మనం ఎలాంటి కాంప్లెక్స్ ఎరువు ఇవ్వాలి. సో అయితే మనకి రెండు రకాల గడ్డి మందులను అయితే మనం కలుపుకోవాల్సి ఉంటుంది. వాస్తవంగా గడ్డి మందులు చెప్పడం అనేది ఒక యూట్యూబర్గా గడ్డి మందులు చెప్పడం అనేది తప్పు అని అయినా కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో వ్యవసాయం చేయాలని అంటే ఖచ్చితంగా మనము ఈ గడ్డి మందుల వైపు వెళ్లాల్సిన పరిస్థితి. ఎందుకంటే మనకి కూలీలతోటి ఎక్కువ పెట్టుబడి అవటము, దాని తర్వాత ఉన్న పత్తికి రేట్ అనేది చాలా తక్కువ ఉండటం వల్ల రైతులు కూడా ఈ గడ్డి మందుల వైపే ఎక్కువగా మొగ్గు చూపుతా ఉన్నారు. కాబట్టి ఇందులో కూడా మళ్ళీ మనకి మొక్కలకి ఎఫెక్ట్ అవ్వకుండా ఉండేటివి చాలా మంది పెండి మితాలని చెప్తా ఉంటారు, గ్లైసిల్ అనేది కొడతా ఉంటారు. కానీ అవి ఎక్కువగా మనకి భూమికి హాని చేస్తూ ఉంటాయి. కాబట్టి వాటిని కాకుండా సో మనం కొట్టినా కానీ చాలా తక్కువ ప్రభావం చూపేటువంటి, చాలా తక్కువ దుష్ప్రభావం చూపేటువంటి మందులే మనం చెప్పడం జరుగుతుంది. సో ఇందులో ఒకటి అదామా కంపెనీ వాళ్ళది ఏజీలో ఒకటి.
తర్వాత రెండోది వచ్చేసరికి మనకి హిట్ వీడ్ అని చెప్పేసి మనకి గోద్రేజ్ కంపెనీ వాళ్ళు ఉంది. సో ఈ రెండింటి కాంబినేషన్లో మనం స్ప్రే చేయటం వల్ల మనకి మొక్కలు అంటే మనకి చేలో ఉన్నట్టు పత్తి చేలో ఉన్నటువంటి గడ్డి జాతి మొక్క కానీ తర్వాత ఆకు జాతి మొక్కలు కానీ రెండు కూడా కలుపు మొక్కలు ఇవన్నీ కూడా పోయే అవకాశం ఉంది. సో మరి ఈ రెండింటిని మనం ఎప్పుడు కొట్టాలి అని అంటే మనం పత్తి వేసిన తర్వాత 15 రోజుల లోపల, అంటే మొక్క మొలిచిన తర్వాత మనకి 15 రోజుల లోపల మనం ఈ గడ్డి మందు అనేది కొట్టుకోవాలి. సో చాలా మందికి గడ్డి అనేది అన్ని భూముల్లో గడ్డి కలుపు అనేది మొలవదు. సో కొన్ని భూముల్లో అయితే ఎక్కువగా మనకి గరువు పొలాల్లో ఎక్కువగా మొలిచే అవకాశం ఉంటుంది, రేగడి భూముల్లో చాలా తక్కువ ఉంటుంది. సో చాలా తక్కువ ఉన్నప్పుడు ఎక్కువగా మీరే తీసుకోవడానికి ప్రయత్నం చేయండి, మీరే తీసుకొని మీరే నివారించుకునేట్టు ప్రయత్నం చేయండి. సో ఇప్పుడు ఇది ఉందనుకోండి, దీన్ని మనం గడ్డి జాతి మొక్క అంటాం దీన్ని. సో ఇంకోటి ఇది వచ్చేసరికి మనకి ఏంటంటే ఆకు జాతి. సో ఈ ఆకు జాతిని గడ్డి జాతిని రెండింటిని మనం ఒకేసారి నిర్మూలించాలి అని అంటే ఈ ఇటువీడు వచ్చేసరికి మన ఎకరానికి ఒక 250 ml, దాంతోపాటుగా మనకి ఏజీలు వచ్చేసరికి మనం ఎకరానికి వచ్చేసరికి ఒక 350 ml, 250 ml plus 350 ml ఈ రేషియో ప్రకారం కనుక మీరు తీసుకొని స్ప్రే చేసినట్టయితే మీకు ఒక 15 నుంచి ఒక 10-15 రోజులు మనకి కలుపు అనేది మనం నివారించుకోవచ్చు. అంటే మనం 1-2 పాటలు అయ్యే వరకు కూడా మనం నివారించుకోవచ్చు కలుపుని. సో దాంతోపాటుగా మళ్ళీ మనం కాంప్లెక్స్ ఎరువు ఏమి వేయాలి అని అంటే ఈ మధ్యలో ఇప్పుడు మన గడ్డి మందు కొట్టిన ఒక 5 రోజులు అంటే మనకి 15 రోజులకి మనం గడ్డి మందు స్ప్రే చేసాం అనుకోండి, ఒక 20 నుంచి 25 రోజుల మధ్యలోనే మనకి ఈ కాంప్లెక్స్ ఎరువు వేసుకోవాలి. సో కాంప్లెక్స్ ఎరువులు ఏమేయాలంటే ఎక్కువ శాతం అందరూ వేసే రైతులు ఏంటంటే డిఐపి ప్లస్ యూరియా వేస్తూ ఉంటారు. సో డిఐపి యూరియా రెండు వేయటం వల్ల ఏమైంది అంటే నైట్రోజన్ పర్సంటేజ్ ఎక్కువగా ఉండటం వల్ల డైఅమోనియం ఫాస్ఫేట్లో నైట్రోజన్ 18% ఉంటుంది, 46% వేరే ఉంటుంది. దాంతోపాటుగా మనకి యూరియాలో కూడా నైట్రోజన్ ఓన్లీ నైట్రోజనే ఉంటుంది. సో ఈ రెండు కలపడం వల్ల నత్రజని అనేది ఎక్కువగా ఉండటం వల్ల ఆకు మనకి ఎక్కువగా అంటే మనకి బ్రాంచులు మనకి మొక్క పెరిగే అవకాశం ఉంటుంది, కింద నుంచి బ్రాంచెస్ వచ్చే అవకాశం ఉంటుంది, దాంతోపాటుగా మనకి మొక్క అనేది హెల్తీగా ఉండే అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఈ రేషియోలో డిఐపి ఒక అరకట్ట, దాంతోపాటుగా యూరియా అనేది ఒక అరకట్ట వేసుకోండి. ఒకవేళ మీ ఏరియాలో వర్షపాతం ఎక్కువగా ఉందనుకోండి, వర్షపాతం ఎక్కువగా ఉన్నప్పుడు మీరు 20-20-0-13 వైపు కూడా వెళ్ళొచ్చు. ఎందుకంటే అందులో సల్ఫర్ ఉంటుంది కాబట్టి 13% మనకి వేరు వ్యవస్థకి ఇబ్బంది కాకుండా, అంటే వర్షాలు పడ్డ అప్పుడు కూడా వర్షాలు పడ్డని రోజులు కూడా మనకి వేరు వ్యవస్థ అనేది స్తంభించిపోతుంది, మొక్క అనేది అక్కడ నుంచి ఎదుగుదల గ్రోతింగ్ అయిపోద్ది. కాబట్టి ఆ సల్ఫర్ ఉండటం వల్ల ఏమైందంటే వేరు వ్యవస్థ అనేది డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది అనమాట. సో కాబట్టి 20-20-0-13ని మీరు ఈ వర్షాభావ పరిస్థితులు ఉన్నప్పుడు దాని వైపు మొగ్గు చూపండి, లేదు అనుకుంటే డిఐపి ప్లస్ యూరియా కలిపేసుకున్న ఇబ్బంది లేదు మనకి. సో ఈ రకంగా మనము మొదటి 25 రోజుల లోపల ఈ కాంప్లెక్స్ ఎరువులు కానీ తర్వాత కలుపు నివారణ చర్యలు కానీ మనం తీసుకున్నట్టయితే ఖచ్చితంగా మనం పత్తిలో ఒక మొదటి అడుగు వేసినట్టే. సో దీని తర్వాత నెక్స్ట్ మనకి ఉన్న ఆలోచన, నెక్స్ట్ మన రైతులు ఏమనుకుంటారంటే ఇప్పుడు ఈ కాంప్లెక్స్ ఎరువు వేసిన తర్వాత ఆటోమేటిక్గా మొక్కలు అనేవి హెల్తీగా వస్తూ ఉంటాయి, ఆకులు అనేవి మంచి నీట్గా అవుతూ ఉంటాయి. ఇప్పుడు మనకి నెక్స్ట్ వచ్చే ప్రాబ్లం ఏంటంటే ఎక్కువగా మనకి సక్కింగ్ పేస్ట్ వస్తూ ఉంటుంది. అప్పుడే ఇప్పుడు మనకి మొదటి స్ప్రేయింగ్ చేయాల్సిన పరిస్థితులు వస్తాయి. ఇప్పుడు ఆ మొదటి స్ప్రేయింగ్ ఏం చేసుకోవాలి, ఎప్పుడు చేయాలి, దాని తర్వాత నెక్స్ట్ చేయాల్సిన స్ప్రేయింగ్ ఏంటి. అప్పుడు మళ్ళీ మొదటి స్ప్రేయింగ్ చేసిన తర్వాత నెక్స్ట్ వెంటనే మనం పత్తిని కొంచెం మంచిగా బ్రాంచెస్ వచ్చే విధంగా, మంచి గ్రోతింగ్ వచ్చే విధంగా, మంచి మళ్ళీ అంటే మన గ్రోతింగ్ వచ్చేదానికి కొట్టినా కానీ మనకి నీట్గా రావాలి. తర్వాత అదేవిధంగా పత్తి అనేది చాలా షైనింగ్గా రావాలి. మనకి ఆ స్ప్రేయింగ్, సెకండ్ స్ప్రేయింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ పత్తిలో. సో ఆ రెండు స్ప్రేయింగ్లు ఏం చేయాలనే దాని గురించి నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా మీకు చెప్తా. సో ఈ వీడియో ఇంతవరకు ఎండ్ చేస్తా ఉన్నాం. నచ్చుంటే ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ విధంగా చర్యలు తీసుకోండి. మీకు మన స్క్రీన్ మీద మన నెంబర్ అయితే ఇవ్వడం జరుగుద్ది. పత్తిలో ఇంకేదైనా డౌట్లు ఉన్నా కానీ, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఆ ప్రాబ్లమ్స్ ఏమన్నా మీకు డౌట్లు ఉంటే స్క్రీన్ మీద నాకు నెంబర్ కనపడతా ఉంటుంది, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. మీకు ఖచ్చితంగా దానికి సంబంధించిన సొల్యూషన్ అయితే మీకు చెప్పడం జరుగుద్ది. సో అంతవరకు నమస్కారం.